మరి ఈ సాయంకాలం వేళ మరి కూడి వచ్చినటువంటి మీరందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ ఉంటాయి గ్రేట్ ట్రిబులేషన్ అని ఇంగ్లీష్ లోను, తెలుగులో మహాశ్రమల కాలం అనేటువంటి విషయంగాను చెప్పబడింది. అయితే మనం చూస్తున్నటువంటి వీడియోలో యెరూషలేము వీధులు మనకు కనిపిస్తా ఉన్నాయి. అంటే ఇప్పుడున్నటువంటి కాలం లేదా ఒక ఇరవై ఏళ్ళు మరి ముప్పై ఏళ్ల కాలం నాటి నాటి సమయంలో జరిగిన విషయాలను అనుసరించి తీసినటువంటి ఒక మూవీ. సో దీన్ని మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ మనం యెరూషలేము పట్టణాన్ని, యెరూషలేము ప్రాకారాలని, మరి ఉన్నటువంటి విషయాన్ని మనము గమనిస్తా ఉన్నాం. క్రీస్తు ప్రభు వారి యొక్క రాకడకు ముందు జరగబోయేటువంటి విషయాలన్నీ కూడా మనము ఈ యొక్క వాక్యంలో మనం నేర్చుకోబోతా ఉన్నాం. మరి దీన్ని వీపింగ్ వాల్ అంటారు. మరి ఇక్కడ మరి ఇశ్రాయేలీలు అందరూ కూడా ప్రార్థన చేసుకుంటా ఉంటారన్నమాట. మరి ఇస్రాయేల్ దేశం మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉండేటువంటి సిరియా దేశము, ఐగుప్తు దేశము, Iran, Iraq, Saudi Arabia, India, ఇంకా అనేక దేశాలు కూడా మరి ఇస్రాయేల్ దేశానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు కనుక ఈ దేశాలన్నీ కూడా ఏం చేస్తాయి భవిష్యత్తులో అంటే ఇవన్నీ ఇస్రాయేల్ దేశానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటిగానే ఉంటాయి. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా ఇస్రాయేల్ దేశం చుట్టుముట్టి, ఇస్రాయేల్ దేశమును చుట్టుముట్టి ఆ దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి ఆ మరి ఆ పరిశుద్ధ పట్టణాన్ని ముట్టడి వేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అనమాట. ఇజ్రాయేల్ దేశం చుట్టుపక్కల ఉండేటువంటి మరి అన్ని దేశాలు కూడా ఇస్రాయేల్ దేశం మీదకి యుద్ధానికి వచ్చేటువంటిగా కనిపిస్తా ఉన్నాయి. మరి వాక్యంలో రాయబడినట్లుగా మిడతల దండని, తర్వాత గుర్రాలని, మరి ఈ విధంగా చెప్పబడినటువంటి విషయాలుగా చూస్తూ ఉన్నాం. అయితే ఈ పరిస్థితులన్నింటినీ కూడా చిత్రీకరించేటువంటి ఒక ఆయన కోణంలో నుంచి ఈ యొక్క మూవీని తీశారు కాబట్టి ఒక ఆయన కోణంలో నుంచి మనం ఈ యొక్క వీడియోని చూస్తూ ఉన్నాం. కానీ వాక్యానికి అనుగుణమైనటువంటి సందర్భాన్ని మాత్రమే మనం ఇక్కడ తీసుకుంటా ఉన్నాం. అయితే అక్కడ మనం చూసినప్పుడు వాళ్ళకి ఏమేం జరుగుతున్నాయి అనేటువంటి విషయాలు చూస్తే మరి ఇస్రాయేల్ దేశాన్ని చుట్టుముట్టినటువంటి ఆ యొక్క యుద్ధ విమానాలు మరి అన్నీ కూడా ఇస్రాయేల్ని ధ్వంసం చేసేటువంటి పనిలో ఉన్నాయి అన్నమాట. మరి ఆ మంటలు, ఆ బాంబు దాడులు ఇవన్నీ మనం చూస్తా ఉన్నాం. అంత్యకాలంలో అనేక శ్రమలు ఇవన్నీ కూడా సంభవించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా సంభవిస్తా ఉన్నాయి. ఈ మధ్యలోనే మనం గమనించినట్టయితే గతించినటువంటి సంవత్సరంలో ఇరాన్, ఇరాక్ దేశాలు, ప్రాముఖ్యంగా సిరియా దేశము అమెరికా దేశంతో జరిగించినటువంటి యుద్ధాలన్నింటినీ కూడా మనము చూస్తూ వచ్చాం. కాబట్టి ఇస్రాయేల్ దేశంలో వాళ్ళు ఏ విధంగా ఏ విధంగా వాళ్ళ యొక్క దేశాన్ని సంరక్షించుకోవటం కోసం ఆ చుట్టుముట్టినటువంటి యుద్ధ విమానాలన్నింటినీ కూడా మరి.